Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పరిస్థితుల ప్రభావం కారణంగా కొందరిలో తెలియకుండానే కొన్ని నమ్మకాలు కలుగుతాయి. అలా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్లో కూడా పేరు మార్చుకోవాలని, మార్చుకుంటే కలిసొస్తుందనే నమ్మకం కలిగి ఉండొచ్చని ఇండస్ట్రీలో ఇన్సైడ్ టాక్. ఇక అందుకే అన్నట్టు బన్నీ కూడా తన పేరులోని ఇంగ్లీష్ అక్షరాల్లో మార్పులు చేసుకుంటున్నారట. న్యూమరాలజీ ప్రకారం తన పేరులో అదనంగా U N గాని జోడించుకుంటున్నారట. ఇలా చేస్తే గుర్తింపు మరింత పెరుగుతుందని బన్నీ బలంగా నమ్ముతున్నారట. గురూజీ సినిమాతో తన న్యూ స్పెల్లింగ్ ఉన్న నేమ్ను తన ఫ్యాన్స్కు పరిచయం చేస్తారట. మరి ఇందులో నిజం ఎంతుందో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఫిలిం ఇండస్ట్రీలోనూ సెంటిమెంట్స్ కామన్. సెంటిమెంట్స్ను బలంగా నమ్మి సక్సెస్ అయిన వాళ్ళు కూడా కామన్. అయితే తాజాగా రామ్ చరణ్ మాత్రం తనకు తెలియకపోయినా తను సెంటిమెంట్ ఫాలో అవుతున్నాడనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు నెట్టింట. యాక్చువల్గా చరణ్ బుచ్చిబాబు సనా డైరెక్షన్లో చేస్తున్న పెద్ది మూవీ నుంచి చెర్రీ బర్త్డే సందర్భంగా ఓ వీడియో గ్లిమ్స్ రిలీజ్ కావాల్సి ఉంది. కానీ అది రెహమాన్ అనారోగ్య పరిస్థితుల వల్ల ఆగిపోయింది. ఇక ఇప్పుడు ఆ గ్లిమ్సే శ్రీరామనవమికి రానుంది. దీంతో చరణ్ ఫ్యాన్స్ దీన్నో సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. చరణ్ రామభక్తుడని, చరణ్ పేరులో రామ్ ఉందని, అందుకే అదే రోజు పెద్ద గ్లిమ్స్ రావడం ప్రత్యేకమంటున్నారు కొందరు ఫ్యాన్స్. ఇంకొందరేమో కావాలనే మేకర్స్ నవమిని ఎంచుకున్నారంటూ కాస్త గట్టిగా చెబుతున్నారు. మ్యాడ్ టూ సినిమాకు మ్యాడ్ రేంజ్లోనే కలెక్షన్స్ వస్తున్నాయి. సమ్మర్ హాలిడేస్ను ఎయిమ్ చేస్తూ వచ్చిన ఈ సినిమా రిలీజ్ అయిన ఐదు రోజులు అవుతున్న డే వన్ రేంజ్లోనే వసూలు రాబట్టుకుంటోంది. ఇప్పటికే దాదాపు డెబ్బై కోట్లు వసూలు చేసిన ఈ సినిమా ఇదే జోరులో వంద కోట్లు వసూలు చేయడం పక్కా అంటూ చెబుతున్నారు ఫిలిం ట్రేడ్ పండితులు. ఇక మరో పక్క ఈ మూవీ టీం కూడా పోస్ట్ రిలీజ్ ప్రమోషన్స్ను పెంచేలా ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే ఓ వీడియోను రిలీజ్ చేసింది. అలాంటి వీడియోలను మరిన్ని ప్లాన్ చేస్తూ జనాల్లో మ్యాడ్ పేరును రీసౌండ్ చేసేలా అడుగులు వేస్తోంది. బన్నీ త్రివిక్రమ్ సినిమాకు సంబంధించి మరో అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా షూటింగ్ అక్టోబర్లో ప్రారంభమవుతుందని వెల్లడించారు. ఈ సినిమాలో ఫస్ట్ టైం మైథలాజికల్ క్యారెక్టర్లో నటిస్తున్నారు అల్లు అర్జున్. భారీ బడ్జెట్తో అంతర్జాతీయ స్థాయిలో సినిమాను తెరకెక్కించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మరో విషయం ఏంటంటే ఈ సినిమా టీం నుంచి బన్నీ బర్త్డే సందర్భంగా బిగ్ సర్ప్రైజ్ కూడా రానుందని ఓ టాక్ ఇండస్ట్రీలో నడుస్తోంది. మార్చి ముప్పై ఒకటిన కన్నప్ప సినిమా ప్రీమియర్ వేశారంటూ జరుగుతున్న ప్రచారాన్ని చిత్ర యూనిట్ ఖండించింది. కేవలం పదిహేను నిమిషాల విఎఫ్ఎక్స్ ఫుటేజ్ను మాత్రమే చెక్ చేసినట్టుగా క్లారిటీ ఇచ్చింది టీం. ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ కావాల్సిన కన్నప్ప సినిమాను గ్రాఫిక్స్ వర్క్ ఆలస్యం కావడంతో వాయిదా వేస్తున్నట్టుగా ప్రకటించింది చిత్ర యూనిట్. ఎల్ టూ ఎంపురాన్ సినిమాను రీసెన్సార్ చేసిన అధికారులు చాలా మార్పులు చేయాలని సూచించారు. ఇరవై నాలుగు కట్స్తో పాటు కొన్ని చోట్ల ఆడియో మ్యూట్ చేయాలని, కొన్ని పేర్లు మార్చాలని, కొన్ని విజువల్ తీసేయాలని సూచించింది సెన్సార్ బోర్డు. మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఎల్ టూ ఎంపురాన్ ఘన విజయం సాధించింది. రీసెంట్గా ఈ సినిమా రెండు వందల కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది.
చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఈ చిత్ర అనౌన్స్మెంట్ వీడియోకు అదిరిపోయే స్పందన వస్తుంది. తాజాగా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ గురించి మరో అదిరిపోయే వార్త బయటికి వచ్చింది. ఇందులో చిరు ఓ పాట పాడబోతున్నారని తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాంలో వెంకీతోనూ పాడించారు అనిల్. అలాగే చిరుతో కూడా చేయించాలని చూస్తున్నారు ఈయన. విజయ్ హీరోగా వినోద్ తెరకెక్కిస్తున్న సినిమా జననాయకన్. ఈ సినిమాపై అంచనాలైతే భారీగా ఉన్నాయి. పైగా ఇది విజయ్ చివరి సినిమా కావడంతో బిజినెస్ పరంగానూ ట్రెండ్ సెట్ చేస్తోంది. తాజాగా ఈ చిత్ర ఓటీటీ రైట్స్ నూట ఇరవై ఒక్క కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఓవర్సీస్లోనూ రికార్డులు తిరగరాస్తుంది జననాయకన్. నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న action packed entertainer the Paradise. ఈ సినిమా గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు నాని. ఇది హాలీవుడ్ సినిమా మ్యాడ్ మ్యాక్స్లా ఉంటుందని కొందరు చెప్తున్నారు. కానీ అలాంటిదేం లేదని, పూర్తిగా ఇది శ్రీకాంత్ క్రేజీ వరల్డ్ నుంచి వచ్చిన ఆలోచన అని చెప్పుకొచ్చారు నేచురల్ స్టార్ నాని. బాలీవుడ్ను ఏలుతున్న కండల వీరుడు సల్మాన్ ఖాన్కు ఘోర అవమానం జరిగిందని అంటున్నారు ఆయన ఫ్యాన్స్. బాయ్ సినిమా రిలీజ్ అయిందంటే చాలు థియేటర్ ఓనర్స్కి పండగే, సినిమా చూసే జనాలకు జాతరే. మ్యాక్సిమం నార్త్లోని అన్ని థియేటర్స్లో బాయ్ సినిమాదే సందడి. కానీ సికిందర్ విషయంలో మాత్రం ఆ పరిస్థితి మారింది. సికిందర్ విడుదలైన రెండో రోజే ఊహించని షాక్ తగిలింది. కొన్ని థియేటర్స్లలో ప్రేక్షకులు లేక షోలు రద్దవుతున్నాయి. అంతేకాదు, థియేటర్స్ నుంచి బాయ్ సినిమాను ఓనర్లే తీసేస్తున్నారన్న టాక్ బాలీవుడ్ వర్గాలను అవకేలా చేశాయి. దీంతో సల్మాన్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. సల్మాన్ ఖాన్ స్టార్డమ్కు ఇది అత్యంత అవమానకరమైన క్షణంగా వారు భావిస్తున్నారు.